చంద్రగ్రహణం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి చంద్రగ్రహణం వస్తుంది 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన. అయితే ఈ 2025 సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము ఒక సూర్యగ్రహణం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అన్నమాట. అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ 7వ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకి ఇది భారతదేశంలో కనబడుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం. మనం సూతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి 9 గంటల ముందు నుంచి కూడా సూతకము అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అంటే సూతకాలంటే మనం చూడండి, ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేకపోతే మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మైల అంటాం, సూతకం వచ్చింది అంటాం. అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి, తర్వాత సూర్యుడికి, చంద్రుడికి, భూమి ఇవన్నీ కూడా మనకి సూతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు దేవాలయాలన్నీ మూసేస్తాం. మూసేసి ఒక పాము వచ్చి చంద్రుడిని మింగింది, లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుడిని మింగింది, ఇలాగా మనం గ్రహణాలంటే చెప్తూ ఉంటాం కదా. సూర్యగ్రహణం అయితే సూర్యుడిని మింగినట్టు, చంద్రగ్రహణం అయితే చంద్రుడిని మింగినట్టుగా చెప్పేవారు. అప్పుడు సూతకం ఇది దోషం అనేవారు. మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు, భూమి, చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి అడ్డుకుంటుందన్నమాట. దాన్ని చంద్రగ్రహణం అంటారు. అందుకనే సంపూర్ణంగా మనకి ఈ యొక్క చంద్రుడు కనబడ్డు. అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే 7వ తేదీన రాత్రి 9:58 నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే 11 గంటల 2 నిమిషాలకి కంప్లీట్గా మనకి చంద్రుడు కనపడ్డు అనమాట. మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది. అలాగే 8వ తేదీన అంటే మర్నాడు 1:26, అంటే 8 తెల్లవారుజామున అనమాట, 1:26 ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది. మొత్తం కాల వ్యవధి ఎంతంటే 3 గంటల 28 నిమిషాలు అనమాట.
కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత. అయితే ఈ చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలండి గ్రహణ సమయాలలో అంటే, మనము మంత్రాలు జపించుకోవడము, తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం. అలాగే ఇది పౌర్ణమి రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి. ఎవరైతే వశీకరణ మంత్రాలు, ఆ తర్వాత ఈ యొక్క షట్కర్మలు చేయడానికి, ఇప్పుడు అలాగే దశమహావిద్యల మంత్రాలు, ఎవరెవరు చండీ నవార్ణ మంత్రాలు, ఎవరెవరైతే గురు దీక్షలో తీసుకొని మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి ఒక రావి చెట్టు కింద కూర్చొని కానీ, లేదా ఒక మనము మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు, శీఘ్ర ఫలితాలు, అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి గ్రహణ సమయాలలో మనం కొన్ని నియమాలు మనం పాటిస్తూ ఉంటాం, మనకు తెలిసిందే. ఇది ఎప్పుడు కూడా ఈ గ్రహణం ఎప్పుడు కూడా చంద్రగ్రహణం ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుందన్నమాట. కాబట్టి ఇవి మనం చేయాల్సినటువంటి నియమాల్లో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం 9 గంటల ముందు నుంచి మనం సూతకం ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు ఎందుకు తినకూడదు మనము చంద్రగ్రహణం ఉన్నప్పుడు? ఇంట్లో శవాన్ని ఎవరైనా మన బంధువులు ఎవరైనా చనిపోయారనుకో, ఇంట్లో శవాన్ని పెట్టుకున్న వీధి వాళ్ళే తినరు సూతకం. ఆ విధంగా మైలు పోవాలి, అందుకోసం తినం మనం. సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి, అదంతా అది వేరే విషయం. కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయాలలో మనము ఈ గడ్డి, గరిక గడ్డి ఉంటుంది, దర్పగడ్డిని మనం పవిత్రం అని అంటాం. అవి మనం తినేటటువంటి వస్తువుల్లో వేసుకోవడము, ఆ ముందు రోజు మిగిలినటువంటివి బియ్యం డబ్బాలో వేసుకోవడము, అలాగా పప్పు సామాను ఇలాంటివన్నీ కూడా వేసుకోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి వీటి విషయాలలో మనము అందువల్లనే కోడళ్ళు మనం కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు పైకి లేవకూడదని, కూతుర్లైనా సరే ఎవరైనా సరే గోళ్ళు గిల్లుకోకూడదని, అన్నం తినకూడదని, ఏ వస్తువులు తినకూడదని, తాగకూడదు నీళ్లు అనేటటువంటి నియమాలు మనం పెట్టుకున్నాం. ఇవన్నీ కూడా పాటించడం వల్ల మన హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటివన్నీ కూడా తూచా తప్పకుండా మనం పాటించడం, మనం ఆ మతంలో ఉన్నాం కాబట్టి ఆ మతాన్ని మనం గౌరవించుకోవడం అవుతుంది. దీంట్లో ఉన్నటువంటి హేతుబద్ధత అంటే రేషనలిస్టిక్గా ఆలోచించడము, అలాగే సైంటిఫిక్ అప్రోచ్, ఆ తర్వాత అందులో ఉన్నటువంటి ఈ యొక్క లాజికల్ కన్సిస్టెన్సీ గురించి ఆలోచించాల్సినటువంటి పని ఈ గ్రహణాల్లో లేదు. కారణం ఎందుకంటే మనకి మీకు అప్పులు వేరే వాళ్ళకి ఇచ్చారు, మీరు ఆ అప్పులు ఇచ్చినప్పుడు ఆ డబ్బులు రావట్లేదు. అది ఈ రావట్లేదంటే మరి ఇచ్చినప్పుడు మీరే ఏదో కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి 3 కోట్లు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. మీ ఫ్రెండ్స్ అడుగుతారు, 2 నెలల్లో ఇచ్చేస్తామండి అని. కొంతమంది 2 నెలల్లో ఇవ్వలేమండి, మీరు బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు విన్నాం, మరి ఇవ్వలేమండి అన్నారు. అన్నా సరే మీరు వాళ్ళకు 2-3 కోట్లు తెచ్చిపెట్టుకున్న దాంట్లో ఒక 50 లక్షలు 80 లక్షలు అడిగి తీసుకున్నారనుకోండి, తెలిసి కూడా మీరు ఇచ్చేస్తారు. కొంతమంది ఇచ్చేసినప్పుడు వాళ్ళ 2 నెలల్లో ఇస్తామన్న వాళ్ళు ఇవ్వలేక కొంతమంది, మేము ముందే ఇవ్వమని చెప్పాము కదా అని కొంతమంది ఈ విధంగా ఇవ్వలేకపోతారు. అప్పుడు మీ పనులు అడ్డుకుంటాయి కదా. అప్పుడు ఈ మంత్ర జపాలు అనేటటువంటివి ఈ చంద్రగ్రహణ సమయాలలో చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. జపాలే కాదు, పూజలన్నా పునస్కారాలైనా. మామూలుగా దేవాలయాలన్నీ కూడా ఇప్పుడు మూసివేస్తారు. ఈ దేవాలయంలో మనం రోజు దర్శనం కోసం వెళ్ళేటటువంటి పూజలు లాంటివి కావు ఇవన్నీ కూడా. అలాగే మనము ఈ యొక్క మొగుడు పెళ్ళాల గొడవలు, ఏమండి మా ఆయన మా పెళ్ళై 15 సంవత్సరాలు అయిందండి, మా భర్త వేరే ఆమెతో మరి వెళ్ళిపోయి ఉంటున్నాడండి, మరి మా ఆవిడని వదిలేయండి అయ్యా బాబు అని మేము వాళ్ళ ఇంటి మీదకి వెళితే మా ఆయన్ని వదిలేయమంటే 2 కోట్లు అడుగుతుందండి. మరి నేను వైజాగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానండి నేను. మరి ఈ రకంగా ఇవన్నీ కూడా బాధలు ఇబ్బందులు అనేటటువంటివి పడుతున్నారు. కాబట్టి భర్త ఏమో పోలీసు వాళ్ళకే పొరపాటు చేసేలాగా 498A attract అయ్యేలాగా అత్త, మామ, ఆడపడుచు, భర్త ఇవి పెట్టారు. భర్త ఆడపిల్ల యొక్క భర్త మీద కూడా సాక్షి కింద పెట్టారు. మరి మీరు పోలీసు ఏం చేస్తంటే యాక్షన్ తీసుకుంటుంది కదా, మీరు ఉన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ వెళ్ళాల్సిందే కదా మీరు వైజాగ్. మరి ఇవన్నీ కూడా మీరు అప్పుడు ఏం చేస్తారు, మీరు లాయర్లను తీసుకుని వెళ్ళడం, ఇక్కడ లాయర్లతో బాగుండి అక్కడ లాయర్లను పురమాయించుకోవడం, అక్కడ అంతా వెళ్ళడం. మరి మీరు ఏదో ఒకటి చెప్తే పోలీసు వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు. భార్య ఏమో నాకు మొగుడు కావాలంటది, భర్త ఏమో నాకు వద్దు, నువ్వు నాతో ఎమికబుల్గా లేవంటావు. సో పోలీసు ఏం చేస్తుంది, కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తుంది 2-3 సార్లు. చేసిన తర్వాత చేయలేకపోతున్నామని చెప్పేసి వదిలేరు బాబు నీ దారిని చూసుకో, కేసు ఫైల్ చేసేస్తాం అంటారు. ఇవన్నీ కూడా బాధలు ఉన్నటువంటి అప్పుడు దీనికి సశాస్త్రీయంగా సహేతుబద్ధకంగా కొన్ని పూజలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. అందులో ఇప్పుడు చదువు రానటువంటి వాళ్ళందరూ కూడా మరి అక్కడికి వెళ్తే మనకి ఎలాగైతే చదువు రాదో అలాంటి వాళ్ళు మాస్టర్లుగా ఉన్నప్పుడు, అలాగే ఈ మంత్రతంత్ర శాస్త్రాల్లో నిష్ణానత లేనప్పుడు కూడా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇక్కడ మామూలుగా యూట్యూబ్లో ఎంతోమంది జాతకాలు చెప్తున్నారు, ఎంతోమంది పూజలు పునస్కారాలు చేస్తున్నారని ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం, వాళ్ళని కన్సల్ట్ చేస్తూ ఉంటాం. మీరు ఎవరైనా సరే ఎంటైర్ యూట్యూబ్ చరిత్రలో చూడండి, మేము పూజలు చేస్తాము, మేము మీ యొక్క జాతకాలు చూసేస్తామని చెప్తారు. రండి రమ్మనండి పోలీస్ స్టేషన్కి, వాళ్ళు కేసు పెట్టారు కదా, పంతులు గారు మీరు కూడా రండి పోలీస్ స్టేషన్కి, మహామంత్రగాళ్ళు అంటే ఒక్కడు రాడు. పోలీస్ స్టేషన్కి రావాలా, they have to talk with the police officials.
తర్వాత మరి కేసు సెటిల్ చేయడానికి, మరి రీకన్సిలేషన్కి, రీకన్సైల్ అవ్వడానికి, కౌన్సిలింగ్కి, వీటికి లాయర్లు కూడా పోలీస్ స్టేషన్ లోపలికి రారు. మేము ఎవరమోనండి, మీకు తెలియనట్టు అబ్జర్వ్ చేస్తూ ఉంటాము, ఆఫీసర్స్తో మీరు మాట్లాడుకోండి, మమ్మల్ని రానివ్వరు. కానీ ఫీజు మాత్రం వకాలత్ కాగితాలు పట్టుకొని వచ్చేస్తారు. కాబట్టి ఇవన్నీ అడిగితే మనము పోలీస్ స్టేషన్లో కోర్టులు ఇవి తెవలమమ్మ, మనం పూజలు పునస్కారాలు చేస్తే అవి తొందరగా తెగిపోతాయి అనడం చాలా ఈజీ. అలాగే యూజ్లెస్ జనం కూడా ఏంటంటే ఆ లాయర్ అన్నతో మేము పూజ చేయించుకున్నామండి, జాతకాలు చెప్పించుకున్నామండి, కలవద వీళ్ళిద్దరూ విడిపోవరు అని చెప్పారండి, పూజలు చేయించామండి, ఇదేంటంటే పోలీస్ స్టేషన్లో గొడవలు వస్తున్నాయంటే చదువురాని వాళ్ళు చేత చేయించుకుని నువ్వు తిరిగేదేమో మనతో, శాస్త్రం తెలిసిన వాళ్ళతో, on behalf of government of India, on behalf of government of AP, లేకపోతే ఆల్ the governments తరపున మా గురువులంతా కూడా చిన్ననాటి నుంచి కళాపోషణకి వివిధ అష్టాదశ శక్తిపీఠాలకి, ద్వాదశ జ్యోతిర్లింగాలకి వెళ్తే వస్తే అందులో మనం వెళ్ళి కళాపోషణ ఇతర పూజలు మనం చేసి వచ్చేవాళ్ళం. అఫీషియల్గా మామూలు వాళ్ళు మామూలుగా వెళ్తారు, ఆన్ గవర్నమెంట్ డ్యూటీ వెళ్ళి వచ్చినప్పుడు దేవస్థానాలకు మనం చూసి వచ్చినప్పుడు మా గురువులను కానీ మమ్మల్ని కానీ సంప్రదించరు. మామూలు వాళ్ళని సంప్రదిస్తే మనం ఏం చేస్తాం చెప్పండి, ప్రాబ్లం సాల్వ్ కాదు కదా. సో మేము వైజాగ్ వెళ్ళి మనం సిఐతో మనం మాట్లాడి, అలాగే ఏసీపీతో డీసీపీలతో మాట్లాడి మనం కేసు చేయగలుగుతాం. అవన్నీ తీయించి పడేసాం. ఎందువలన అవతల పార్టీ అవతల పార్టీ తేలాలి. సో ఇదంతా కూడా దీనికి ఈ గ్రహణ సమయాలలో మీరు పూజలు పునస్కారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదంతా ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నాం అంటే ఇలాంటి తెగవునప్పుడు ఎటువంటి మొండివి తెగవి పిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లేదండి. ఏమండి మనం స్టేట్స్లో ఉద్యోగాలు చేస్తున్నామండి, ఆ ఉద్యోగాల్లో మరి మనకి రావట్లేదండి మా పిల్లలకి అక్కడ. అంటే అక్కడ మరి ట్రంప్ ఉన్నాడు అక్కడ మీ మొగుడు, ఆ ట్రంప్ రానివ్వడు, మోడీదే సాగనివ్వట్లేదు, ట్యాక్సెస్ అంతా కూడా 25% ఎక్స్ట్రా టారిఫ్ వేసుకుంటూ వెళ్తున్నాడు. మరి ఇలాంటి సమయాలలో మీకు ఎలా జరుగుతాయి? కాబట్టి అక్కడ జాబ్ రావట్లేదంటే కారణం మీరు ఏమనుకుంటారంటే ఏదో జాతకాలు చూసేస్తే, ఇదిగో యూట్యూబ్లో వచ్చే వీడియోస్ చూసేస్తే మా రాశి బాగుంటుంది, ఇదిగో ఈ రాశి బాగుందండి అని చెప్పేశారండి అని చెప్పేసి మాకు ఇంకా అవ్వట్లేదండి, లేకపోతే అయిపోద్దేమో అనుకునే భ్రమలో ఉంటారు. ఎంతసేపు చెప్తున్నా వినండి, మీరు పేదవాళ్ళకి సేవ చేసుకోవాలా, అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా, సాధువులకి సేవ చేయాలా అంటే ధన సహాయం ఏంటి, సేవ ఏం చేస్తారు మీరు? మీ పిల్లలకు ఉద్యోగాలు నెలకు ₹1 కోటి కావాలా, కానీ సాధువుకు మాత్రం మీరు రూపాయి ఎవరు. జాతకాలు చెప్పినా ఫ్రీగా అడుగుతున్నారా? జాతకాలు చెప్పి అడిగినా ఎవరు మీరు? పోనీ సాధువు ఎదుర్కొండగా వచ్చి అడిగినా ఎవరు? అనాథ పిల్లలకి ఎవరు? ఎందుకు మీకు ఉద్యోగాలు ఇస్తాడు దేవుడు చెప్పండి? కాబట్టి మీ పిల్లల్ని ఎందుకు కలుపుతాడు మీకు?
ఫ్రీగా చేయించుకోవాలని అనుకుంటారు తప్ప ఎందుకు మీరు జగద్గురువుల్ని చూపిస్తున్నాం. ఇప్పుడున్నటువంటి వాళ్ళు కాకుండా జగద్గురువు అయినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనంద్ మార్గ ఆశ్రమం స్థాపించినటువంటి గురువు గారి యొక్క ఆశీస్సులతో 10,000 మంది అవధూతలను తయారు చేశారు. సిబిఐనే వణికించారు. సిబిఐ ఫాల్స్ కేసెస్ పెడితే ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు, సాక్షాత్తు కృష్ణుడు అని కృష్ణుడి యొక్క ఐడియాలజీని డివియేట్ చేయకుండా, శివుడి యొక్క ఐడియాలజీని డివియేట్ చేయకుండా, ఆయనే కృష్ణుడు, ఆయనే శివుడు కాబట్టి ఆయన సేమ్ ఐడియాలజీ అని చెప్పి తన శిష్యులకి నోబెల్ ప్రైజ్లో వచ్చేలా చేశారు. ఈ రోజున ఆయన ఇచ్చినటువంటి సైన్స్లో ఇచ్చినటువంటివన్నీ కూడా విదేశాలలో విశ్వవిద్యాలయ, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీస్ అమెరికాలో, MIT, Duke universities, Columbia యూనివర్సిటీస్లో సిలబస్గా పెట్టుకున్నారు. అలాగే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో సిలబస్గా పెట్టుకున్నారు. అలాగే ఇక్కడ మనము చేస్తున్నటువంటి నియో హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ పాలసీని నరేంద్ర మోడీ గారు NEP 2020 కింద, NEP 2020 కింద మనము దాన్ని మన దేశంలో కూడా గురువు గారు ఇచ్చినటువంటిది, ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఇచ్చినటువంటి ఆ యొక్క విద్యా విధానాన్ని భారతదేశంలో ప్రవేశపెట్టారు. రొమానియన్ గవర్నమెంట్ ఎన్నో 50 సంవత్సరాల క్రితమే పెట్టుకున్నారు ఆయన ఇచ్చింది వాళ్ళ దేశంలో. బట్ ఇలాంటి జగద్గురువులను పట్టుకోవాలమ్మా. ఒక స్వామి వివేకానందుని పట్టుకోవాలా, ఒక రామకృష్ణ పరమహంసను పట్టుకోవాలా, ఒక పరమహంస యోగానందుల వారిని పట్టుకోవాలా, ఒక రమణ మహర్షి, ఒక ప్రభాత్ రంజన్ సర్కార్. వాళ్ళ మిషన్స్కి మీరు సహాయం చేస్తూ వాళ్ళ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్తే మాత్రమే వస్తుంది. అంతేగాని లక్షలు ఖర్చు పెట్టి హోమాలు చేసి వేలాది రూపాయలు ఈ జ్యోతిష్కులకి ఇచ్చి, పంతులు గారులకి ఇచ్చి ఇవన్నీ చేయించుకుంటే ఏం కాదు. గురువు యొక్క ఆశీస్సులు కావాలి, జగద్గురువుల యొక్క ఆశీస్సులు కావాలి. ఆ విధంగా ఈ చంద్రగ్రహణ సమయాల్లో అటువంటి గురువుల యొక్క ఆశీస్సులు మీ పైన వస్తాయి. వాళ్ళ నామాన్ని జపించండి. బాబా నామ్ కేవలం, బాబా నామ్, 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 బాబా నామ్ కేవలం. ఇది శంబాలా నగరంలో మరి రాబోయేటటువంటి ఇప్పుడు కూడా కాదనమాట. ఈ కలియుగ అంతమైపోయిన తర్వాత ఆ మనుషులందరూ కూడా మా అధర్మం అధర్మం కొట్టేసుకుని ఒకళ్ళొకళ్ళు పొడి చేసుకున్నప్పుడు మిగిలిపోయినటువంటి ధర్మాత్మలు జపించాల్సినటువంటి మంత్రాన్ని గురువు గారు మనకు ఇప్పుడే ఇచ్చేశారు. సత్యయుగాల్లో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని జపించాలి. దీన్ని పట్టుకొని అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సాధించాడు. తర్వాత ద్వాపరయుగం వచ్చేసరికి ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఈ మంత్రాన్ని మనం ద్వాపరయుగంలో జపించాలి. దీన్ని పట్టుకొని ధ్రువుడు ధ్రువపదాన్ని పొందాడు. మరి ఈ మంత్రాలను జపించేటటువంటి మనందరికీ అందించినటువంటి స్వామి సుందర చైతన్య స్వాముల వారు ఉన్నారు, వారి యొక్క ఆశీస్సులు తీసుకోరు మీరు. గణపతి సచ్చిదానంద స్వాముల వారు ఉన్నారు, వారి యొక్క ఆశీస్సులు తీసుకోరు. చిన్నజీయర్ స్వామి వారు ఉన్నారు, వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోరు మీరు. అలాగే మా గురుగారు, మా స్వయంగా మా గురుగారు అయినటువంటి జగద్గురువులు భారతీ తీర్థ స్వాములు వారు, శృంగేరి జగద్గురువులు, ఆయనే ఆదిశంకరాచార్య ఇప్పుడు కలియుగానికి, వారి ఆశీస్సులు తీసుకోరు. జగద్గురువులు 36 ఆయన అయితే 37వ శంకరాచార్య అయినటువంటి విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు, ఆయన ఆశీస్సులు తీసుకోరు. మరి ఇలా చేసుకోకపోతే ఎట్లా? మా గురువు గారు ఇంకా ప్రవచనకారులు ఉన్నారు, మీకు తెలిసిందే, చాగంటి గారు, గరికపాటి గారు, మరి సామవేదం గారు, తర్వాత మన యొక్క మడ్డిపత్తి పద్మాకర్ రావు గారు, నండూరి గారు, ఇక మిగతా వాళ్ళంతా మన సత్యభామ చెల్లై, వీళ్ళందరూ కూడా. మరి వీళ్ళ యొక్క ఆశీస్సులు మీరు తీసుకోకుండా, వీళ్ళు చెప్పేది వినకుండా ఐడియాలజీని ఫాలో అవ్వాలి కదా. మాకు జాతకాలు మారిపోవాలి, జాతకాలు మారిపోవాలి, జాతకాలు మారిపోవాలంటే ఒకటే ఒకటి మారుస్తుంది. ఏంటది? బాబానాం కేవలం ఆనంద మార్గ, అదే శంభాలా గ్రామము, అదే మా ఆనంద నగరం అది. కాబట్టి ఈ విషయాల గురించి మీరంతా కూడా, మేమేమి ఇదంతా కూడా ఈ యొక్క జ్యోతిషము నాసా రిపోర్ట్స్ని బట్టి మేము చెప్తాం, కమర్షియల్ ఆస్పెక్ట్స్తో మేము చెప్పం. సో నాన్ కమర్షియల్గా చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశుల కోసము, ఈ యొక్క మీ వ్యక్తిగత జాతకం కోసం మా అమెరికా నెంబర్ని వాట్సాప్లో మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ యొక్క ఆర్డినరీ నెంబర్ని మీరు అవసరమైన వాళ్ళే చేయండి అమ్మా, డబ్బులు ఏమీ ఛార్జ్ చెయ్యము. అంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనము ఈ గురువుల యొక్క సేవ ఇవన్నీ కూడా లో మీరు ఉండాలి అది. కాబట్టి ఈ చంద్రగ్రహణం వలన ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ ఏ రాశి వారికి ఎలా జరుగుతుందో ఒక్కొక్కటి విడివిడిగా మనం చూద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడానండి మనకి ఈ చంద్రగ్రహణం తర్వాత సెప్టెంబర్ 7 తర్వాత అద్భుతంగా ఉండబోతుంది. భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఇవన్నీ కూడా ఒక దారికి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి ఇప్పుడు కొంతమందికి ట్రయల్స్కి వచ్చిన కేసులు డిస్పోజ్ చేస్తారు ఆనరబుల్ జడ్జెస్, మిగతా వాళ్ళకి జరుగుతూ ఉంటాయి కదా. అలాగే ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంటుంది. ఇంతకుముందే ఆల్రెడీ బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కొన్నారు. ప్రతి మనిషి కూడా ఏమిటంటే అండి, ఒక్క ఇంటి కంటే కూడా ఎక్కువ కొన్నారనుకోండి రోగాలు పెడతాడు దేవుడు. కాబట్టి ఒక ఇల్లే కొనుక్కోండి, సంతృప్తి ఉండాలి ప్రతి మనిషికి కూడా. 2 కార్లు 3 కార్లు కొంటున్నారంటే ఆయుర్దాయం మీకు తగ్గించేస్తాడు దేవుడు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి చెప్తున్నాను నేను. ఎట్టి పరిస్థితుల్లో మిగతా డబ్బు మరి మేము ఏం చేయాలి గురువు గారు అంటే పేదలకు దానాలు చేయండి. మీ ఇంటి దగ్గర ఉన్న పేదలు ఎవరైతే ఉన్నారో ఆర్ఫన్స్, తర్వాత అనాథ పిల్లలు, సన్యాసులు వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళందరికీ చేయండి. ఒక ఏదైనా సరే కంటెంట్మెంట్ ఉండాలి. మరి ఈ మకర రాశి వాళ్ళకి రైతులు కూడా బ్రహ్మాండంగా సంపాదిస్తారు. ఈ మధ్య ట్రెండ్ మారింది. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లవ్వులు చేసేవారు ఎక్కువ, ఇప్పుడు రైతులు లవ్వులు చేస్తున్నారు. కాబట్టి ఈ రైతులంతా కూడా మీకు వివాహాలు కాలేదు అనేటటువంటి కసితో మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నాలు మానండి, మీకు మంచి వివాహాలు జరుగుతాయి చక్కగా. ఆ తర్వాత ఈ యొక్క పంతులు గారులకు కూడా పెళ్ళిళ్ళు జరగట్లేదు. కాబట్టి పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఏం చేస్తారు చెప్పండి? పంతులు గారులంతా కూడా వాళ్ళ ప్రయత్నాలు, మరి పెళ్ళిళ్ళు చేసుకోవాలి కదా, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లోకి పంతులు, ఈ రైతులు ఫస్ట్ మార్క్ వస్తుందని చెప్పి సర్వే రిపోర్ట్స్ చెప్తున్నాయి. కాబట్టి పంతులు గారులు ప్రేమలకు దిగితే కనుక ఇక పూజలు ఎవరు చేస్తారు చెప్పండి? కాబట్టి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఈ చంద్రగ్రహణం తర్వాత ఈ యొక్క కోల్డ్ స్టోరేజీ వ్యాపారాలు, ఫుడ్ వ్యాపారాలు, హోటల్స్, రెస్టారెంట్స్ ఇవి చేసేవాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. ఇనప బిజినెస్లు ఇవన్నీ కూడా. అయితే నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కఠినంగా మాట్లాడటమే కాదు, డ్రింకుల మీద డ్రింకులు తాగేస్తారు, మందు బాబులు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది సుమా ప్రతి దాంట్లో గురువు చెప్పే ప్రతి దాంట్లో విని, అరే బాబు గురువు గారు చెప్పారు మనం మంచి తీసుకోండి, అంతేగాని నాకే సలహాలు చెప్పాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో I never tolerate. I'm very seriously telling you all. So what according to the accordingly చెప్తున్నాను. ఎలా లాక్ అకార్డింగ్లీ ఎలాగో జ్యోతిష శాస్త్ర పరంగా నేను ఒక ప్రొఫెసర్ని, నేను ఒక అధర్వణ వేద పండితుడిని కాబట్టి అథెంటిక్గా చెప్తున్నాను. అందువలన ఈ దానికి రీజన్ కూడా చెప్తున్నాను. వాక్ స్థానంలోకి రాహు వచ్చినప్పుడు మీరు డ్రింక్ బాబులే అయిపోతారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి చక్కగా. ఈ యొక్క మీ సోదరులు అందరూ కూడా డెవలప్మెంట్ అవుతారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. ఇది ఒక పద్ధతి. నెక్స్ట్ ఈ యొక్క మకర రాశి వాళ్ళకి అష్టమకేతు చాలా ప్రబలంగా ఉందండి. అందువలన ఆడవాళ్ళు చాలామందికి ఫోన్లు చేసుకుంటూ ఉంటారు ఈ మగవాళ్ళు. ఈ ఇమీడియట్ కట్ చేసేసుకోండి. కారణం ఏంటంటే వాళ్ళు గ్యారంటీగా హ్యాండ్ ఇచ్చేస్తారు మీకు. అందువల్ల డిప్రెషన్కి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అనవసరంగా మీరు సొసైటీలు చేసుకొని చనిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంతమందికి డిప్రెషన్ రేట్ చూడండి కావాల్సితే మకర రాశి వాళ్ళు ఎక్కువగా ఉన్నారనమాట. సో ఇలాంటివన్నీ వద్దు మీకు. కానీ మీకు వద్దన్నా సరే ఫ్లోటింగ్ ఎక్కువైపోద్ది. అందువలన ఈ మకర రాశి వాళ్ళు చక్కగా ఈ యొక్క కేతు జపం కూడా చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతు కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే యక్షిణి సాధన చేసుకోవాలంటే యక్షిణి గురించి బోకునా కొడుకులకి అందరికీ తెలిసినట్టు ఒక్కొక్కడు కూడా యక్షిణి సాధనలు ఈ మధ్యకాలంలో చెప్తున్నారు. యక్షిణి సెక్స్ కోరుకుంటుంది, యక్షిణి మిమ్మల్ని రేప్ చేస్తుంది, మానభంగం చేస్తుంది అని. అవి ఏం చెయ్యవు. యక్షిణి అనేటటువంటిది కోపం ఎక్కువ, ఏదో వీళ్ళకి తెలిసినట్టు.
ఏ నా కొడుక్కి కూడా ఏది రాదు. గురువు అనేవాడు ఏమండి, ఒక పెద్దవావిడ చెప్తుంది, ఓ రూపాయి దానం చేయదు కానీ ఏమండి గురువు గారు అనేవాళ్ళు స్పిరిచువల్ పర్సన్, సాఫ్ట్గా చెప్పాలి. సాఫ్ట్గా పోలీస్ స్టేషన్కి ఇప్పుడు నిన్ను తీసుకెళ్ళి నీ మొగుడిని నువ్వు కోడలు వేధిస్తావు, నీ మొగుడిని వీళ్ళందరినీ కూడా జైల్లో పడేస్తారు. జైల్లో పడేస్తే అప్పుడు పోలీస్ స్టేషన్కి గురువు రాడమ్మా. పూజలు చేస్తాం, హోమాలు చేస్తాం, ప్రదక్షిణాలు చెయ్యి, ఇవి చెప్పేది. మా నాయకంటి గారిని ఒక ఆయన ఉన్నారు, అది చేస్తారనమాట. ఏమంటే హోమాలు ఇవి పోలీస్ స్టేషన్లో కోర్టుల్లో చాలా లెందీగా ఉంటాయంటారు. మరి ఎవరు వస్తారమ్మా పోలీస్ స్టేషన్కి? మేము వస్తాం, సిపిఎల్తో మాట్లాడతాం, డీసీపీలతో మాట్లాడతాం, అవసరమైతే ప్రైవేట్ కంప్లైంట్స్ వేస్తాం, ఎప్పుడైతే అథారిటీ వినకపోద్దో. Understand, this is the way of working. When the officers are not going to will are not willing to work, we know how to extract the work from the officers. ఇది ఉండాలి. అంతేగాని మరి నువ్వు దానము చేయవు అండ్ మాకే సలహాలు చెప్పి అండ్ the spirituality అంటే స్మూత్గా చాగంటి కోటేశ్వరరావు గారు అలా చెప్తాను అనుకుంటున్నావా? No, a true guru will always speak like that. హార్ష్గా ఉంటాం. ఆ కఠిన పదజాలము మీకు ఇప్పుడు వస్తుందన్నమాట ఈ మకర రాశి వాళ్ళు. So don't try to misunderstand and బిహేవ్గా చక్కగా మంచిగా బిహేవ్ ప్రాపర్లీ విత్ గురూస్. చక్కగా నేర్చుకోండి. గురువుకి అధికారం ఉంటుంది, బూతులు తిట్టొచ్చు గురువు, ఎనీథింగ్ గురువుకు ఉంటుంది. ఎందుకంటే స్టూడెంట్ మేము కంట్రోల్ చేయాలి. By crook or by hook or crook you are suppose to do the work, by be do or die అని చెప్తాం. మాకు తెలిసి ఎలా శిక్షణ ఇవ్వాలో. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి అమ్మా. మీ అందరికీ కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. కేతువు లేకపోతే కేతు మింగేస్తాడు మిమ్మల్ని. మేము చంద్రగ్రహణం అంటే అదే, కేతు అడ్డొచ్చేస్తాడు, రాహువో కేతువో మింగేస్తాడు అనమాట. అప్పుడు ఆ చక్కెర వేసేది గురువు అనమాట. అరే ఇలా కాదు ఇలాగా sir, commissioner sir, this fellow is అమాయకుడు సార్, వీడు ఇలా చేయలేదు అని మేము చెప్తాం. నేను ఒక ప్రొఫెసర్ని, నాకు ఒక కమిషనర్తో యాక్సెస్ ఉంటుంది, నీకు ఉంటుందా? సో ఇన్ this way మీరు జాగ్రత్తగా చేసుకోవాలమ్మా. కేతువుని హిందూ శాస్త్రం మీద విమర్శించడం కాదనమాట. విన్నారా? హిందూ ధర్మము చాలా సనాతన ధర్మం, చాలా గొప్పది. దాని గురించి మాకు అన్నీ A to Z తెలుసు. అందులో మేము డిబేట్స్లో కూర్చున్నాము, అన్నీ కఠినంగా తిట్టించుకున్నాము, తిడతాము, ఉమ్మేస్తే ఉమ్ము ఇగో ఇలా తుడుచుకుంటాము, అవసరమైతే మేమే ఉమ్మేసేస్తాము. ఈ ఫైట్ ఉన్న వాళ్ళే చేయగలుగుతారు. ఇదంతా కూడా మకర రాశికి మీకు అంత ధైర్యం వచ్చేస్తుంది. సో ఎవరైనా కావాలన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి. శుభమస్తు.